హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలనేదే నా కోరిక. అయితే ఈరోజు మనము మహాభారతంలో కర్ణుడికి జరిగినటువంటి అవమానాల గురించి మాట్లాడుకుందామా? అయితే ఎన్ని అవమానాలు పొందినా కూడా karnudu ఓటమిని మాత్రం ఎప్పుడూ ఒప్పుకోలేదు, ధైర్యాన్ని ఎప్పుడు కూడా కోల్పోలేదు. అయితే ఈ karnudu యొక్క పుట్టుకను గురించి కనుక మనము ఆలోచించినట్లయితే దుర్వాస మహాముని వరం వల్ల సూర్యదేవుని అనుగ్రహంతో కుంతీదేవి కర్ణుడికి జన్మనిస్తుంది. కానీ సమాజంలో వచ్చేటటువంటి నిందలకు భయపడి కర్ణుడిని ఒక బుట్టలో పెట్టి నదిలో వదిలిపెడుతుంది. ఈ విధంగా నదిలో వదిలిపెట్టినటువంటి ఈ karnudu ఒక సూత వంశానికి చెందినటువంటి అతిరథుడు రాధలకు దొరుకుతాడు. వీళ్ళు కర్ణుడిని పెంచుకుంటారు. karnudu పెరిగి పెద్దయిన తర్వాత అతనికి విద్య నేర్చుకోవాలి, ద్రోణాచార్యుడి వద్ద విద్య నేర్చుకోవాలి అనేటువంటి కోరిక కలుగుతుంది. కానీ ద్రోణాచార్యుడు కేవలం రాజపుత్రులకు మాత్రమే విద్యను నేర్పిస్తుంటాడు. కాబట్టి karnudu సూతుడు అనేటువంటి ఒక మిషతోటి కర్ణుడిని అవమానించి అతనికి విద్య నేర్పడానికి నిరాకరిస్తాడు. అయితే ఎంతో పట్టుదలతో ఉన్నటువంటి karnudu పరశురాముడి వద్ద విద్య నేర్చుకోవడానికి వస్తాడు. అయితే ఈ పరశురాముడు కూడా కేవలం బ్రాహ్మణులకు మాత్రమే విద్య నేర్పిస్తూ ఉంటాడు, క్షత్రియులకు పరశురాముడు విద్య నేర్పించడు. అయితే అతని వద్ద విద్య నేర్చుకోవాలి అనేటువంటి ఆశతోటి karnudu అబద్ధం చెప్పి పరశురాముడికి తను బ్రాహ్మణుని అని చెప్పి అతని వద్ద విద్యను అవలంబిస్తాడు. విద్య నేర్చుకున్న తర్వాత అప్పుడు పరశురాముడికి కర్ణుడి యొక్క కులము నిజం తెలిసిన తర్వాత పరశురాముడు కర్ణుడిని శాపం ఇస్తాడు. అదేమిటంటే తన వద్ద నేర్చుకున్నటువంటి విద్య అత్యవసర పరిస్థితులలో కర్ణుడికి పనికిరాదు అని పరశురాముడు కర్ణుడికి శాపం ఇస్తాడనమాట. ఈ విధంగా karnudu శాపాలకు గురి అవుతూ వస్తాడనమాట. అయితే తర్వాత ఒకరోజు karnudu తన ధనుర్విద్యను ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఆ బాణం వెళ్ళి అనుకోకుండా ఒక ఆవుకు తాకుతుందనమాట. ఆవు ఒక బ్రాహ్మణుడికి చెందినటువంటిది. అది చూసినటువంటి ఆ బ్రాహ్మణుడు వెంటనే కర్ణుడికి ఒక శాపాన్ని ఇస్తాడనమాట. నిస్సహాయ పరిస్థితిలో ఆవు ఎలా చనిపోయిందో తను కూడా, karnudu కూడా ఆ చనిపోయేటప్పుడు నిస్సహాయ పరిస్థితిలో చనిపోతాడు అనే శాపాన్ని కర్ణుడికి ఇస్తాడనమాట. ఈ విధంగా karnudu శాపాలు పొందుతూనే వస్తూ ఉన్నాడనమాట. అయితే ఇంద్రుడు కపటంగా తన దగ్గరికి వచ్చి తన కవచకుండలాలు అడుగుతున్నాడని తెలిసినా కూడా తన దానగుణాన్ని నిరూపించుకుంటూ karnudu అతనికి తన కవచకుండలాలను ఇస్తాడనమాట. కర్ణుడి యొక్క దానగుణాన్ని మెచ్చుకున్నటువంటి ఇంద్రుడు అతనికి ఒక శక్తివంతమైనటువంటి ఒక ఆయుధాన్ని ఇస్తాడనమాట. కానీ దాన్ని ఒక్కసారి మాత్రమే ఉపయోగించాలి, రెండోసారి ఉపయోగిస్తే పనికిరాదు అని కర్ణుడికి చెప్తాడు. అయితే karnudu దానిని దుర్యోధనుని ఘటోత్కచుడి నుంచి రక్షించడం కోసం ఆ ఆయుధాన్ని ఉపయోగించేసి అది కూడా తనను రక్షించుకోవడానికి వీలు లేకుండా karnudu కోల్పోతాడు. అయితే కర్ణుడికి యుద్ధంలో ఎన్నిసార్లు అర్జునుడు తప్ప మిగిలిన కౌరవులు, మిగిలిన పాండవులందరినీ కూడా చంపే అవకాశము దొరుకుతుంది. కానీ వాళ్ళెవరిని కూడా చంపడు. ఎందుకంటే కుంతీదేవికి వరం ఇస్తాడనమాట karnudu, ఎవరిని కూడా చంపనని చెప్పి. ఆ విధంగా karnudu ఎవరిని కూడా చంపకుండా వదిలేస్తూ ఉంటాడనమాట. ఈ విధంగా అణు అణువునా కూడా కర్ణుడితో శాపాలను ఎదుర్కొంటూ తన నేర్చుకున్నటువంటి విద్యను గురువుల శాపం వల్లనైతే ఏంటి, బ్రాహ్మణుల శాపం వల్లనైతే ఏంటి, ఇలా వివిధ రకాల శాపాలకు గురి అయినటువంటి karnudu తన విద్యను, తన బలాన్ని ఏ విధంగా కూడా ప్రదర్శించుకోలేక తను అవమానంతో చివరికి అతను నేల కొరుగుతాడు. అయితే ఇది కర్ణుడి నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఓటమికి భయపడకుండా, మనకి ఓటమి కలుగుతుంది అని తెలిసినా కూడా ఆ ఓటమిని ఎదుర్కోవడానికి మన సాయశక్తులా ప్రయత్నం చేయాలి. మన ప్రయత్నం వలన మనకి విధి కూడా మనకు ఒకసారి తలవంచే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఓటమిని ఎదుర్కోవడానికి మనము ఎల్లవేళలా ప్రయత్నం చేస్తూ ఉండాలని చెప్పేసి, ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనము డిసప్పాయింట్ అవ్వద్దు అని చెప్పి కర్ణుడి యొక్క కథ అనేది మనకి తార్కాణంగా ఉపయోగపడుతుందండి. Thank you అండి.